Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో చిన్నపిల్లలైనా కానీ పెద్దవాళ్ళైనా కానీ ఎంతో ఇష్టంగా తినే వెన్నుండలు చేసి చూపిస్తున్నానండి. వెన్నుండలు తినడానికి ఇష్టపడతారు కానీ చేయడానికి ఎక్కువ శాతం మంది ఇష్టపడరు, ఎందుకంటే ఇవి పేలుతాయి అనని. ఇక్కడ నేను చెప్పే చిన్న చిన్న టిప్స్తో చేశారు అని అంటే వెన్నుండలు అస్సలు పేలవండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల తడి బియ్య పిండిని వేసుకోండి. ఇది తడి బియ్య పిండి అండి, పొడి బియ్య పిండి కాదు. పొడి బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు ఈ వెన్నుండల్ని. ఇక్కడ నేనైతే తడిపిండిని తీసుకుంటున్నాను. తడిపిండితో అయితే చాలా టేస్ట్గా ఉంటాయి వెన్నుండలు. తర్వాత అదే కప్పుతో పావు కప్పు వెన్నను వేసుకొని పిండి ఉండలు లేకుండా బాగా కలపండి. పొడి బియ్య పిండితే కంటే కూడా తడిపిండితోనే చాలా రుచిగా ఉంటాయండి వెన్నుండలు. అయితే తడిపిండిని ఎలా చేసుకోవాలి అని అంటే రెండు గ్లాసుల బియ్యాన్ని నైట్ నానపోసుకొని తెల్లారిన తర్వాత మినిమం ఆరు గంటలైతే బియ్యం నానాలండి. తర్వాత బియ్యంని రెండు మూడు సార్లు నీట్గా కడిగి నీళ్ళను వంపేసుకొని ఆ బియ్యంని మెత్తగా గ్రైండ్ చేసుకొని జల్లించుకోవాలి పిండిని. తర్వాత వచ్చిన నూకను మళ్ళీ గ్రైండ్ చేసుకొని జల్లించి తీసుకోవాలి. ఆ విధంగా అయితే పిండిని చేసుకోవాలి తడి బియ్యం పిండిని. తర్వాత ఇందులోకి పాలను వేసుకోండి. ఇవి పచ్చి పాలేనండి, పాలు అస్సలు ఎక్కువగా పట్టదు. నేను చెప్పిన కొలతలకైతేనైతే రెండు టీ స్పూన్ల పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. మరీ ఎక్కువ వేసుకున్నాము అని అంటే పిండి జావైపోతుంది. అదే పొడి బియ్య పిండితో చేసుకున్నాము అని అంటే పాలు ఎక్కువగానే పడతాయండి. ఇక్కడ మనం తీసుకుంది తడి బియ్య పిండి కదా, పాలు ఎక్కువగా పట్టదు, వెన్నతోనే పిండి అంతా కలిసిపోయి ఉంటుంది. ఒక రెండు టీ స్పూన్లు పాలు కూడా వేసి కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది అని రెండు టీ స్పూన్లు పాలు కూడా వేసి కలుపుతున్నాను. ఈ విధంగా నేను చెప్పిన కొలతలతో పిండిని ప్రిపేర్ చేసుకోండి, వెన్నుండలు అస్సలు పేలవు. చూడండి, ఇలా పిండిని కలిపిన తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి. మరీ పెద్ద సైజ్ చేసుకోవద్దండి, ఇలా చిన్న సైజులో చేసుకోండి. చాలామందికి పేలుతాయి వెన్నుండలు ఆయిల్లో వేయగానే అని అంటారు, కానీ నాకైతే ఎప్పుడు అలా జరగలేదండి. ఇప్పటికీ చాలాసార్లు చేశాను కానీ ఎప్పుడు వెన్నుండలు అయితే అస్సలు పేలలేదు. నేను ప్రతిసారి ఇదే ప్రాసెస్లో చేస్తాను ఎప్పుడు చేసినా కానీ. చూడండి, ఇక్కడ నేను ఏ సైజులో అయితే చేస్తున్నానో సేమ్ అదే సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా చేసి తీసుకోండి మిగిలిన పిండి మొత్తాన్ని. చూడండి, వెన్నుండలన్నింటినీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ ప్లేట్ను ఒక పక్కన పెట్టేసి తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి.
మీ దగ్గర కడాయి కనుక పెద్దది ఉంది అనుకుంటే పెద్ద కడాయినే పెట్టుకోండి. ఒక్కసారి వేయడానికి ఈ వెన్నుండలన్నీ సరిపోతాయండి పెద్ద కడాయి అయితే. అదే చిన్నదైతే రెండు మూడు సార్లు వేయాలి. నేనైతే పెద్ద కడాయి కదా ఇది, ఒక్కసారే వేస్తున్నాను వెన్నుండలన్నిటినీ. ఇలా ఆయిల్ వేడైన తర్వాత వెన్నుండలు వేసిన తర్వాత వెంటనే కదపకుండా ఒక థర్టీ సెకండ్స్ పాటు అలా వదిలేయండి. తర్వాత గరిటతో నిదానంగా కదిలించండి. ఒకవేళ ఈ వెన్నుండలు ఆయిల్లో వేయగానే పేలుతాయి అని మీకు ఏదైనా భయం ఉంది అనిపిస్తే, మనం వెన్నుండలను ఆయిల్లో వేయగానే వెంటనే ఏం కదపట్లేదు కదా, ఆ కొంచెం సేపు పక్కన ఉండండి, ఏమైద్ది? నేను చెప్పిన కొలతలతో మీరు చేశారు అని అంటే ఈ వెన్నుండలు అస్సలు పేలవండి. ఒకవేళ పేలాయి అని అంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, వెన్నుండలు పేలితే క్రాక్లు వస్తాయండి ఈ బాల్స్కి, అస్సలు రాలేదు, మీకు కనిపిస్తుంది కదా. నేను చెప్పిన కొలతలతో మీరు చేయండి, అస్సలు పేలవు. ఇలా గరిటతో అటు ఇటు తిప్పుతూ ఉన్నాము అని అంటే ఒక ఐదు నిమిషాలకి ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయి. చూడండి, ఈ కలర్ రాగానే ఇంకా వెంటనే ఆయిల్లో నుండి తీసేసుకోండి. నేనైతే పెద్ద కడాయి కాబట్టి వెన్నుండలన్నింటినీ ఒకేసారి ఆయిల్లో వేసుకున్నాను. ఒకవేళ మీకు చిన్న కడాయిలో వేసుకున్నట్లయితే రెండో వాయిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో వేసుకోండి. వెన్నుండలు ఆయిల్లో వేయగానే వెంటనే కదపకుండా ఒక థర్టీ సెకండ్స్ ఆగిన తర్వాత గరిటతో అటు ఇటు తిప్పుతూ ఈవెన్గా చూడండి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. ఇవి చూస్తుంటే చాలా బాగున్నాయి కదా, వెన్నుండలా లేవు, చూస్తుంటే చిట్టి చిట్టి పునుగులు ఉంటాయి కదా, ఆ పునుగుల్లాగా ఉన్నాయి. అంటే రోడ్ సైడ్ బండి మీద వేస్తారు చూడండి చిట్టి చిట్టి పునుగులు, ఆ పునుగుల్లాగా ఉన్నాయి కదా. తర్వాత స్టవ్ పైన మరొక కడాయిని పెట్టుకొని అందులోకి బియ్యపిండి తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు బెల్లం తురుమును వేసుకోండి. అలాగే అదే కప్పుతో పావు కప్పు నీళ్ళను కూడా వేసుకొని ఈ బెల్లంని కరిగించండి. ఈ బెల్లం మనకి పాకం రావాలండి. పాకం వచ్చిన తర్వాత కూడా నేను మీకు చూపిస్తాను. మీకు అర్థమైంది కదా, రెండు కప్పులు తడి బియ్యం పిండికి రెండు టీ స్పూన్లు పాలు పడతాయి. అలాగే పావు కప్పు వెన్న అయితే పడుతుంది. అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుము, పావు కప్పు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి. అదే మీరు పొడి బియ్యం పిండితో చేసుకుంటున్నట్లయితే ఆ ప్రాసెస్ అంతా వేరుగా ఉంటుందండి. పొడి బియ్యం పిండితో వెన్నుండలు మీకు మరొకసారి వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే నేను తడి బియ్యం పిండితో చేసి చూపించాను కదా, ఈ తడి బియ్యం పిండితో అయితే ఇదే కొలతలు అయితే సరిపోతాయి. బెల్లం పాకం ఎలా చెక్ చేసుకోవాలి అని అంటే ఒక ప్లేట్లో కొంచెం నీళ్ళని వేసుకొని అందులోకి బెల్లం పాకం కొన్ని డ్రాప్స్ని వేసుకోండి. చూడండి, ఈ విధంగా కొంచెం గట్టి పడింది అని అంటే మనకి బెల్లం పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇంక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకొని కలపండి. నాకైతే ఈ బెల్లం పాకం హై ఫ్లేమ్లో నాలుగు నిమిషాలకైతే కరెక్ట్గా వచ్చిందండి. తర్వాత ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెన్నుండలను కూడా వేసుకొని గరిటతో ఇలా కలుపుతూ ఉన్నాము అని అంటే ఒక రెండు మూడు నిమిషాలకి పాకం వెన్నుండలకి చక్కగా పట్టుకుంటుంది. బెల్లం పాకం వచ్చేసి ముదురు పాకం రాకూడదు, అలాగని తీగ పాకం రాకూడదు. తీగ పాకం కంటే కొంచెం ఎక్కువగా ఉండాలి, ముదురు పాకం కంటే కొంచెం తక్కువగా ఉండాలి. అప్పుడైతే మనకి బెల్లం పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్లు వెన్నుండలు కూడా గట్టిగా లేకుండా బాగుంటాయి. చూడండి, ఇలా అంటుకుంటూ ఉంటాయి వేడి మీద. కొంచెం చల్లారిన తర్వాత విడదీసామంటే విడిపోతాయి. చూసారు కదా ఎంత సింపుల్గా చేయొచ్చో వెన్నుండల్ని. బియ్యం నానపెట్టడం ఒకటే కొంచెం లేట్ ప్రాసెస్ అండి, మిగతాది మొత్తం చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అస్సలు పేలవు. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో మీరు ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు ఇంకా నోటిఫికేషన్ల ద్వారా వస్తాయి.